నమస్తే, welcome to Bharat today Telugu news. Anantapuram జిల్లా గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో ఇసుక అక్రమ రవాణా మూడు పూలు ఆరు కాయలు అన్న చందంగా మారింది. మండల పరిధిలోని బసినేపల్లి గ్రామ పొలంలో ఇసుక అక్రమ రవాణాతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. బసినేపల్లి గ్రామానికి చెందిన నాగరాజురావు అనే రైతు సర్వే నంబర్ 210, 211లో తన పొలంలో వ్యవసాయం చేసుకుంటున్నాడు. అయితే తన పొలానికి ఆనుకుని ఉన్న వంక పోరంబోకులో గుత్తి పట్టణానికి చెందిన టీడీపీ నేతలు భీమా, శ్రీదేవితో పాటు మరికొంతమంది వ్యక్తులు కలిసి దౌర్జన్యంగా రైతును బెదిరిస్తూ వంకలో ఇసుకను అక్రమంగా తరలిస్తూ అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఈ ఘటనపై స్పందించి ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసి రైతుల పంటలను కాపాడాలని రైతులు కోరుతున్నారు.
ఎవరినన్నా పంపిస్తాడు, ఎవరికొరకో ఫోన్లు చేస్తాడు.
అన్న, ఒక్క నిమిషం నిలబెట్టు, పోలీసు వాళ్ళు వస్తున్నారు.
కుప్పలు ఏడున్నారని ఆడాని.
ఇబ్బంది ఉండదు. మళ్ళీ నీ బండి సీజ్ అయినాక మీ ఇష్టం అది.
గ్రామం నాగరాజరావు నా పేరు. నేను ఇక్కడ బస్నేపల్లె గ్రామంలో 210, 211, 212 దీనిలకు ఇది పొలం కలిగి ఉన్నాను. దాంట్లో నేను బోర్ వేసుకొని మామిడి చెట్లు, టెంకాయ చెట్లు నాటుకున్నాను.
పక్కనే 213 సర్వే నంబరు వంకపురం బోకుగా ఉంది. ఆ వంకపురం బోకులో ఉండే ఇసుకను మామూలుగా ఆదినారాయణ అనేవాడు నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు వాడు ఏదో తోలుకొని పోయినాడు. తర్వాత నేను వచ్చిన తర్వాత దీన్ని నిలబెట్టినాను, స్టాప్ చేసినాను, కోర్టుకు పోయినాను, ఎస్పీ గారికి అందరికీ కంప్లైంట్ ఇచ్చింటే వాళ్ళంతా కలగ చేసుకొని దాని మీద అసలు మీరు తోలకూడదు అన్నప్పటి నుంచి వాడు వేరే వాళ్ళను పురమాయించి నా దాంట్లో ఇసుకంతా తోలుకొని పోతున్నారు. నేను రైల్వే వాళ్ళ ప్రొటెక్షన్ ఫోర్స్ను కూడా అడిగి వాళ్ళతో పోల్స్ కూడా పాతి ఇచ్చినాను. పాతిస్తే దాన్ని కూడా పగలగొట్టుకొని వస్తున్నారు. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళని కూడా లెక్క చేయకోకుండా వాళ్ళు రైల్వే దాంట్లోనే తోలుతున్నారు. ఆ రైల్వే మొత్తం అయిపోయింది. ఇంకా 213 సర్వే నెంబర్లో వంకపురం బోకులో తోలుతున్నారు. నేను అబ్జెక్షన్ చేసినందుకు నన్ను నిన్న కొట్టేదానికి వచ్చినారు. 30 మంది 40 మంది వచ్చినారు. కొడతామంటారు, చేస్తామంటారు, ఈడే పార్టీ చేసుకుంటారు, ఈడే ఇదే తాగుతారు, కుండ బిర్యానీలు అన్నీ తెచ్చుకొని తింటారు. ఈ చెట్టు కిందనే కూర్చొని తిని అంతా నానా బీభత్సం చేసిపోతున్నారు. నాకు ఉండేది 85 సెంట్ల స్థలమే, ఆ పొలమే. ఆ పొలంలో ఉండే మామిడి చెట్లే నాకు జీవనాధారము. వంకొస్తే ఈ వంకంతా ఇది ఇసుకంతా తరలిపోతే వంకొచ్చి నా మామిడి చెట్లు వాష్ అవుట్ అయిపోతాయి, ఇంకేముండవు, అంత పరిస్థితి ఉంది. కాబట్టి పెద్దోళ్ళు అధికారులు మమ్మల్ని దయించి మమ్మల్ని ఒక ఇదే రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాను.